పరిశుద్ధ గ్రంథములో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. సామెతల గ్రంథము 16వ అధ్యాయము 20వ వచనము. ఉపదేశమునకు చెవియొగ్గువాడు మేలు నొందును, యెహోవాను ఆశ్రయించువాడు ధన్యుడు. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున చాలామంది ఉపదేశము అంటే తెలియదండి. ఉపదేశములో ఉన్నటువంటి ఆత్మ సంబంధమైనటువంటి అనుభవాలలో నడిపించబడడానికి మనిషి ఇష్టపడడం లేదు. మరి మనిషి ఇష్టపడేది ఏమిటంటే, ఏమంటే సాఫీగా వెళ్ళిపోవాలి, వాక్యమైన ప్రార్థన అయినా ఏమండి ఆరాధన అయినా అది నొప్పి కలగకూడదు, బాధ కలగకూడదు, ప్రశాంతంగా మాకు వాక్యము కావాలి, ప్రశాంతమైన జీవితము దేవుని మందిరంలో మాకు కలగాలి అని చెప్పి చాలామంది ఆశపడుతూ ఉంటారు. ప్రియులారా, వాక్యం ఏమంటుందంటే ఉపదేశమునకు చెవియొగ్గువాడు మేలు పొందుతాడట. ఈ ఉపదేశములో మనం ఎప్పుడైతే నడిపించబడతామో అప్పుడు మనము ధన్యులుగా మార్చబడతాము. మరి అట్టి భాగ్యాన్ని మనం పోగొట్టుకోకుండా ఉండాలంటే ఉపదేశం ఎవరైతే చెప్తారో ఆ ఉపదేశ క్రమములో మనము నిలిచి ఉండాలండి. ఉపదేశ క్రమాన్ని సంఘంలో పెట్టాడు. ఈ సంఘములో మచ్చ ఉన్న, ముడత ఉన్న, డాగు ఉన్న, కళంకమున్న సమస్తం తొలగించేది ఒక ఉపదేశం మాత్రమే. గనుక నీవు ఉపదేశమునకు చెవియొగ్గుము. నీ జీవితాన్ని ఉపదేశము అంటే మరొక మాటలో చెప్పగలిగితే దేవుని వాక్యం అండి. ఈ ఉపదేశం మనల్ని ఖండిస్తుంది, గద్దిస్తుంది, సరిచేస్తుంది. మన మీద దేవుని ప్రేమ ఏ విధంగా చూపాలో ఆ ఉపదేశం మన మీద ప్రేమ చూపిస్తుంది, మనల్ని ఆదరిస్తుంది, బలపరుస్తుంది, మనల్ని హెచ్చరించి క్రీస్తు యేసు ఎదుట నిలబెట్టగలిగినది ఈ ఉపదేశం. ఈ ఉపదేశమునకు నీవు చెవియొగ్గుము. నిత్యమున యేసయ్య నీకు తోడై నిలిచి నిత్య మహిమ కొరకు నిన్ను సిద్ధపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. ఈ రోజున మేము సంఘమందు చేర్చబడినప్పుడు ఉపదేశం ద్వారా కట్టబడాలని, మేము వాక్యం వినినప్పుడు ఉపదేశం ద్వారా బలపరచబడాలని, ఆ ఉపదేశం మా జీవితాలను నూతన పరుస్తుందని, ఆ ఉపదేశం మా జీవితములను ఈ లోకము నుండి పరలోకానికి నడిపిస్తుందని, అట్టి ఉపదేశమును మేము చెవి ఎగ్గిన తండ్రి మేము ధన్యులుగా మలచబడుటకు నీ కృప దయచేయండి. ఈ మాటలు ఈ రోజున మా జీవితంలో మీరు స్థిరపరిచి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.